Praise the lord, హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాలపు ఆదివారపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? ఆదివారం ప్రభు సన్నిధిలో ఉండటానికి, ప్రభుకి కనిపించటానికి, సాక్షిగా ఉండటానికి, అర్పణలు అర్పించటానికి, ఆయన మహిమ కొరకు మీరందరూ సిద్ధపడుతున్నారని మిమ్మల్ని బట్టి యేసయ్యకి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరొక ప్రభు దినాన్ని ప్రభు మనకిచ్చినందుకు యేసయ్యకి స్తోత్రాలు చెల్లిస్తూ, ఈరోజు భక్తుడైన దావీదు తన యొక్క వరము, తన యొక్క కోరిక మీకు గుర్తు చేయటానికి నేను ఇష్టపడుతున్నాను. ఇరవై ఏడో కీర్తన నాలుగో వచనములో, నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. జీవితకాలం అంతయు దేవుని మందిరం అంటే దావీదుకి ఎంత ప్రేమో, ఎంత ఇష్టమో ఆయన సన్నిధి అంటే. అందుకే ఆయన సన్నిధిలో ఉండాలని, ఆయనతో ఉండాలని, ఆయనతో గడపాలని, జీవితకాలం ప్రభుతో ఉండాలని ఎంతో ఆశ, ఎంతో ఒక కోరిక, ఒక వరం. మనమైతే ఏం వరం కావాలి అని చెప్పేస్తానంటే రకరకాల వరాలు అడుగుతాం కదా, అవునా కదా? దేవుడు ఏమండి నీ దగ్గరికే వచ్చి ఒక వరం నీకేం కావాలో భక్తుడా కోరుకో అని అన్నాడు అనుకోండి, ఆలోచన చేస్తాం. వెంటనే ఒకడు అంటాడు నాకు మంచి కారు కావాలంటాడు, ఇంకోటి నాకు మంచి బిల్డింగ్ కావాలంటాడు, ఇంకొకటి నాకు మంచి విమానం కావాలంటాడు, ఇంకొకటి మంచి బంగారం కావాలంటాడు. ఒకనైతే నేను పట్టుకున్నదంతా బంగారం కావాలంటాడు. ఆడు ఏది పట్టుకుంటే అది బంగారం అయింది. దేవుడు అట్లానే ఇచ్చేస్తాను, ఏది పట్టుకుంటే అది బంగారం అయింది. ఏమన్నా అన్నం పట్టుకుంటే బంగారం, ఇంక తినగలుగుతాడా? గ్లాసు పట్టుకుంటే బంగారం తినగల, ప్లేట్ పట్టుకుంటే బంగారం తిన, చివరిగా భార్యను పట్టుకున్నా బంగారం అయిపోయింది, ముట్టుకోగలుగుతాడా? చూడండి, మనిషి కోరికలు, అత్యాశలు, అతి కోరికలు, ఇవి భౌతిక సంబంధమైనటువంటి కోరికలు. దావీదుకున్న వరం, దావీదుకున్న కృప, ఆయన దేవుని దగ్గర అడుగుతుంది ఏంటంటే, ప్రభువా నీ సన్నిధిలో జీవితకాలం అంతయు నేను ఉండే ఆ కృప నాకు దయచేయ, ఆ వరాన్ని నాకు ఇవ్వయా. ఎందుకు ఈరోజు ఈ మాట నేను మీకు గుర్తు చేస్తున్నానంటే, ఆదివారం మందిరానికి వచ్చి వెళ్ళిపోవటం కాదు దేవుని బిడ్డలారా. ఖాళీ ఉన్న సమయాలల్లా ఒక ఆదివారమే దేవుని మందిరంలో అగపడకుండా నీకు సమయం కుదిరినప్పుడల్లా, వీలు కుదిరినప్పుడల్లా మందిరంలోకి వచ్చి ప్రార్థన చేయటం నేర్చుకోండి. ఏమండి, ఏం అవసరత లేదు నీకు? ప్రార్థన అంశాలు ఏమి లేవా? ఏమండి నీకేం లేవా ప్రార్థన అంశాలు? నీ కుటుంబం గురించి, నీ పిల్లల గురించి, నీ జాబు గురించి, నీ కుటుంబ అవసరాలు, నీ ఏమి లేవు, ఓకే. అయితే నశించిపోతున్న ఆత్మల కోసం ప్రార్థన, సేవకులు పరిచర్య కోసం, ఆరోగ్యాల కోసం, కుటుంబాల కోసం, సేవకుల కోసం ప్రార్థన చేయి. లూకాసువార్తలో ఆషేరు గోత్రికురాలైనటువంటి అన్న అనే ఒక ప్రవక్త ఉంది. భర్తతో ఏడు సంవత్సరాలు కన్యత్వం మొదలుకొని ఏడు సంవత్సరాలు కాపురం చేసి, భర్త చనిపోయిన తర్వాత ఎనభై నాలుగు సంవత్సరాలు మందిరాన్ని విడవకుండా మందిరంలో ఉపచారం చేస్తా, ఇజ్రాయేలీల యొక్క విమోచన గురించి మాట్లాడతా ఆమె కనిపెట్టుకొని ఉంది మందిరంలో. నాకు నచ్చిన మాట ఏంటంటే, ఎనభై నాలుగు సంవత్సరాలు విధవరాలుగా మందిరాన్ని కనిపెట్టుకొని ఇజ్రాయేలీలు విమోచన కొరకు ప్రార్థన చేసిందంట. ఏ ప్రార్థన అవసరతలు నీకు లేవు దేవుని బిడ్డలారా?
విమోచన కొరకు ఎవరు నశించిపోతున్న ఆత్మలు రక్షించబడాలి. నీ సంఘ క్షేమం కోసం, నీ సేవకుల కోసం, సంఘంలో ఉన్న వారి అవసరతల కోసం ప్రార్థన చేయండి. మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేయండి. మందిరాన్ని కనిపెట్టుకొని ఉండండి. దేవుని సన్నిధి కనిపెట్టుకొని ఉండండి. భక్తుడైన దావీదు వలె నా జీవితకాలం అంతయు నీ సన్నిధిలో ఉండు అన్న ప్రవక్త ఎలాగా దేవుని మందిరాన్ని విడవకుండా ఎనభై నాలుగు సంవత్సరాలు ఆమె ఏమండి ఆ కృప ఉండాలండి. స్తోత్రం, హల్లెలూయా. ఎంత సంతోషం ఆమె నీ మాటలు చదువుతూ ఉంటండి. ఎలాంటి స్త్రీలు ఉండారా ఈ రోజుల్లో? ఎలాంటి విధవరాళ్ళు ఉండారా ఈ రోజుల్లో? ఏమండి, ఇంకా విధవరాళ్ళ గురించి ఈ రోజుల్లో మాట్లాడితే చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉండారు. మందిరాలకు వస్తా కూడా ఈ స్త్రీ అంత నమ్మకంగా ఉందో చూడండి, ఎనభై నాలుగు సంవత్సరాలు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మందిరం విషయంలో మీరు ప్రేమించండి మందిరాన్ని, దైవ సన్నిధిని ప్రేమించండి. మందిరాన్ని విడవకుండా అనేకుల కొరకు ప్రార్థన చేసే ఆ ప్రార్థన ఆత్మ నీకు నీ కుటుంబానికి కలుగునుగాక. ప్రభు కృప మీకు తోడై ఉండునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. సర్వకృప అనేది యేసయ్య, నీ గొప్ప ఆదరణ బట్టి స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న నీ బిడ్డను బట్టి వందనాలు. నీ మందిరాన్ని విడువక ప్రేమించిన భక్తుడైన దావీదు అనుభవాలు అన్నాను ప్రవక్త వలె నీ సన్నిధిని కనిపెట్టుకుని ఉండే కృప మాకు దయచేయండి. ఆదివారం భక్తులుగా ఉండకుండా నాయన మేము నిత్యము భక్తులుగా ఉండే కృప దయచేయండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.